హాయ్ అండి. ఏంటి అడవి చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, నేనైతే ఊరు వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి మా ఊరి పొలాలు. ఎందుకు వచ్చాను ఏంటి అనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు తెలుస్తుంది. ముందు ముందు చెప్తాను. మా ఊరి పొలాలు, మా ఊరు అనమాట. చాలా మరీ పెద్దగా ఏమి ఉండదండి, అంటే 400 to 500 ఇల్లులు ఉంటాయి. ఇది వచ్చేసి పత్తి పొలము. చూస్తున్నారు కదా ఎంత బాగుంది కదా వ్యూ. నాకైతే పొలంలో అన్నం తినడం అన్నా పొలంకి వెళ్ళడం అన్నా చాలా ఇష్టము. ఊరు వెళ్తే మాత్రము ఖచ్చితంగా పొలంకి వెళ్ళి వస్తాను అనమాట నేను. నాకు అంత ఇష్టం అనమాట మా ఊరంటే. ఎందుకంటే పక్కనే కృష్ణానది ఉంటుంది, అప్పుడప్పుడు బట్టలు ఉతకడానికి అలా వెళ్తూ ఉంటాము. ఇంకా మేము వెళ్ళిన నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇలా ముగ్గులు వేసేసామన్నమాట. మేము వచ్చింది యాక్చువల్లీ ఫెస్టివల్ ఉండే. ఏం ఫెస్టివల్ అంటే మా ఊర్లో ధ్వజస్తంభం లేదండి టెంపుల్ ముందు. సో ధ్వజస్తంభం నిలబెడుతున్నారు అనేసి ఊరు వచ్చామన్నమాట. మార్నింగ్కి ఇలా ముగ్గులన్నీ వేసేసామన్నమాట. మేము లేవకముందే మా మమ్మీ అన్ని కల్లాపు చల్లి ఎర్రమట్టితో అలికి పెట్టింది. మేము లేచాక ఇలా ముగ్గులు మొత్తం వేసేసాము. ముగ్గులు వేసేసి ఆ తర్వాత ఇంకా ఎప్పుడు గ్యాస్ మీదే ఏం తింటామనేసి మా మమ్మీకి నేను పొయ్యి మీద వండమన్నాను అనమాట. మా మమ్మీకి చెప్పడం మర్చిపోయా. మా మమ్మీ పొయ్యిని కూడా అలుక్కుంటుందండి. పొయ్యిని చూడండి ఎంత బాగా ఎర్రమట్టితో అలికిందో. నేను దానిపైన ఇలా ముగ్గేసేసాను అనమాట. ఆ తర్వాత మా మమ్మీ ఇక్కడైతే అన్నం వండుతుంది. ఊరికే గ్యాస్ మీద ఏం తింటాం చెప్పండి, అప్పుడప్పుడు ఇలా తినాలి. పొయ్యి మీద అన్నం రుచి వేరుంటుంది కదా, అన్నం రుచి అన్న కర్రీ రుచి అన్న చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఇలా తినడము. మేము వెళ్తే మాత్రం ఖచ్చితంగా మా మమ్మీ పొయ్యి మీదే వండుతుంది. మా మమ్మీ అనే కాదు, మా నాన్నమ్మ వాళ్ళు ఎవరైనా పొయ్యి మీద వండుతూనే, అంటే డైలీ వండుతూనే ఉంటారు. రొట్టెలు మాత్రం కంపల్సరీ పొయ్యి మీదే చేస్తారండి. ఇంకా ఆ రోజు నైట్కి అయితే ఇలా ఫెస్టివల్ కోసమని కోలాటం ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. కోలాటం మాస్టర్ వచ్చారు. ఇలా పిల్లలందరూ కోలాటాలు వేస్తున్నారు స్టేజ్ మీద. అంటే ఫెస్టివల్ నైట్ ఇలా వేసుకుంటున్నారు అనమాట, ప్రాక్టీస్ చేస్తున్నారు. మీరు ఇలానే చేస్తారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా తమ్ముడు కూడా వేస్తున్నాడండి. అందుకే మేము ఎంత నైట్ 12, 1 వరకు ఉండాము, ఎప్పుడు అసలు ఉండమన్నమాట. అట్లా చూసి ఇలా వెళ్ళిపోతాము. యాక్చువల్లీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి అందరికీ కోలాటం కర్రలకి కలర్స్ వేసుకొని రావాలని చెప్తే నేను వీళ్ళకి కలర్స్ వేసిస్తున్నాను అనమాట. అంటే మంచి మంచి కలర్స్ అన్నీ అయిపోయినాయండి. వీరేమో లాస్ట్కి వెళ్ళారంట. సో ఒకటే కలర్ దొరికితే దాన్నే ఇద్దరికి వేసి ఇచ్చాను, మా తమ్ముడికి మా అత్తకి. చూడండి ఎంత బాగా వేస్తున్నా కలర్ అయితే. ఎలా ఉన్నా మంచిగా వేసుకుంటే, ఎందుకు వేస్తారంటే ఒకవేళ అక్కడ కోలాటం కొట్టేటప్పుడు గట్టి కొట్టేశారనుకోండి, మధ్యలో నుంచి ఆ కర్ర ఇరిగిపోతుంది. అందుకని గట్టిగా ఉండడం కోసం ఇలా కలర్ వేస్తున్నారు. యాక్చువల్లీ కోలాటము ఎందుకు వేస్తున్నారంటే మా ఊర్లో జరిగే అమ్మవారి జాతరకి, అంటే జాతర అండి. సో మారెమ్మ జాతర 3 ఇయర్స్కి ఒకసారి చేసుకుంటాం మేము. అమ్మవారికి ఇలా కోలాటం అన్న, మా బంజారా డాన్స్ అన్న చాలా ఇష్టం అన్నమాట. సో కంపల్సరీ ఏది ఉన్నా లేకున్నా కోలాటం మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇలా మొత్తం కట్టెలకి మొత్తం ఇలా కలర్స్ వేసి ఆ రోజు మొత్తం ఎండలో ఎండబెట్టేసాము. నెక్స్ట్ డే ఇది ఫెస్టివల్ రోజు అన్నమాట. నేను, మా పిన్ని, ఇంకా మా అత్త, మా నానమ్మ, మా డాడీ వాళ్ళ పిన్ని అండ్ మా పిన్ని అన్నమాట. సో ఇలా రెడీ అయ్యాము. ఇంకా ఇక్కడ మా డాన్స్ వేస్తున్నారు చూడండి, నేను సౌండ్ పెడతాను. మా పాటలు కూడా చాలా బాగుంటాయి. ఇలా డాన్స్ అయిపోయాక ఇక్కడ ధ్వజస్తంభం అయితే నిలబెడుతున్నారనమాట. ఇది వచ్చేసి సేవాలాల్ మహారాజ్ ముందు. ఇక్కడ మా నానమ్మ మొక్కేది, మా నానమ్మ అన్నమాట. వాటర్ పోసి, మాది అందరిది అయిపోయింది, లాస్ట్కి వచ్చింది మా నానమ్మ. సో ఇలా వాటర్ పోసేసి దండం పెట్టుకొని వచ్చేసింది అనమాట. ఇక్కడ నాకైతే ఎప్పుడు చూడలేదు, ఒకసారి చూశాను కానీ ఇంత దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు నేను. ఫస్ట్ టైం అన్నమాట ఇలా చూడడము. ఇక్కడ అంటే జంటగా పెట్టాలి కదా, సింగిల్గా ఎప్పుడు పెట్టరు కదా అనేసి నాకు తెలుసు. మరి సింగిల్గా పెట్టారని అనుకుంటున్నాను, ఎందుకంటే జంటగానే ఉండాలి, పెట్టాలి కాబట్టి. ఇది వచ్చేసి సేవాలాల్ మహారాజ్ ముందు నిలబెట్టారండి. నెక్స్ట్ ఇంకొకటి, ఇది వచ్చేసి మారెమ్మ ముందు, సేవాలాల్ మహారాజు మారెమ్మ అంటే అమ్మవారు ఇద్దరు ఒకే, మేమైతే మేరమ్మ అంటాము, ఇద్దరు ఒకే దగ్గర ఉంటారనమాట. అంటే ఒకటే టెంపుల్ పక్క పక్కన కట్టారనమాట. మా ఊరు చిన్న టెంపుల్, చాలా బాగుంటుంది. చూడండి, మొత్తము జెండాలు కూడా కట్టేశారనమాట. ఇలా నిలబెడుతున్నారు. నాకైతే భయం వేస్తుంది ఎక్కడ పడిపోతుందో అని. ఇంకా అక్కడ అదే జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ డాన్స్ వేశారండి. ఇది అయిపోయాక మంచిగా డప్పుల సౌండ్కి డాన్స్ వేస్తా ఉన్నారు. నేను పెడతాను సౌండ్, వినండి. ఇలా డాన్స్ మొత్తం అయిపోయాక ఇంకొక ధ్వజస్తంభాన్ని కూడా నిలబెడుతున్నారు. ఇది వచ్చేసి మారెమ్మ అంటే మేరమ్మ ముందు నిలబెడుతున్నారండి.
మా నాన్నమ్మ అయితే బాగా డాన్స్ వేస్తుంది, పాటలు బాగా పాడుతుంది. అంటే మా ఊర్లో ఏ పెళ్ళిళ్ళు ఏం జరిగినా కూడా మా నాన్నమ్మ ఉండాల్సిందే. మా నాన్నమ్మ లేకుండా అస్సలు, అంటే ఊరికి పెద్దలు కొందరు ఉంటారు కదా, కొందరిలో మా నాన్నమ్మ కూడా అనమాట. పెళ్ళిళ్ళు చేపించేటప్పుడు కానీ ఇలా మా అమ్మవారికి సాంగ్స్ పాడడానికి కూడా మా నాన్నమ్మనే ఫస్ట్ పిలుస్తారనమాట. సో మా నాన్నమ్మతో పాటు ఇంకా ఉంటారు చాలా మంది, వాళ్ళని ఎప్పుడైనా కుదిరితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు మారెమ్మ ముందు ఇలా నిలబెడుతున్నారండి. ఇంకా వాళ్ళైతే హ్యాపీగా ఒక సైడ్ ఇట్లా నిలబెడుతున్నారు, ఒక సైడ్ ఏమో డాన్స్ వేసుకుంటూ కూర్చుంటున్నారు, అంటే డాన్స్ వేస్తున్నారు అందరూ. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఎంత దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు. ఒక వైపు భయం వేస్తున్నా సరే ఇంకా ఎప్పుడు చూడలేదు కదా, చూస్తే ఎగ్జైట్మెంటే వేరు కదా. సో నిలబెడుతున్నారు ఇక్కడ, చూసేయండి. ఇంకా ఇక్కడ అదే జరుగుతుంది, అందరు దూరం జరగండి దూరం జరగండి అనేసి అంటున్నారు. క్రయాంత్ అసలు ఇంత దగ్గర నుంచి చూడడం నేను చెప్పాను కదా ఫస్ట్ టైము ఇలా ఉంటుంది అనుకోలేదు. అసలు ఎలా నిలబెడతారో ఏంటని ఆలోచించుకునేదాన్ని, ఇప్పుడు అర్థమైంది. మీరు కూడా నా అలాంటి వాళ్ళైనా కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఊర్లో చాలా వరకు హైదరాబాద్లోనే ఉంటారండి, ఎందుకంటే మా ఊర్లో వాళ్ళు ఫెస్టివల్స్, ఈ ఫెస్టివల్కి అయితే కంపల్సరీగా అటెండ్ అవుతారు. ఎందుకంటే 3 ఇయర్స్కి ఒకసారి చేసుకుంటాం మేము మారెమ్మ జాతరని. 2 డేస్ చేస్తాము. సో అందరూ ఆటలు కోసుకోవడం ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చెప్పాను కదా, కోలాటం అనేది కంపల్సరీ ఉంటుందండి. ఇంకా ఇక్కడ మళ్ళీ డ్యాన్స్ స్టార్ట్ అయిపోయింది అనమాట, చూసేయండి. ఇలా లేడీసే కాదు జెంట్స్ కూడా వేస్తారండి, చాలా బాగా వేస్తారనమాట, చూసేయండి. కాకపోతే ఇక్కడ జెంట్స్ వేయలేదు, ఒక్క అతనే మా మామయ్య మాత్రమే వేశాడనమాట.
వరుసకు మామయ్య అవుతాడు. ఇంకా లేడీస్ అయితే పండగ చేసుకుంటున్నారు మంచిగా డప్పుల మీద. మా అంటే తెలుసు కదా, బంజారాస్ డాన్స్ ఇలా ఉంటుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధంగా ఉంటుందండి. ఒకవైపు నిలబెడుతున్నారు, ఒకవైపు వీళ్ళు డాన్స్ వేస్తున్నారు. సో మేము డాన్స్ చూడడానికని ఇటు వచ్చేసి ఒక చిన్న క్లిప్ తీసేసాను అనమాట. ఇలా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కుదిరితే ఇంకా తీస్తాను. ఒకవేళ నేను మా ఊరి ఆచారాలన్నీ నేను చూపిస్తాను ఎప్పుడైనా నాకు వీలు పడితే మాత్రము. ఎప్పుడైనా చూసారో లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ నా షార్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా మీరు ఈ వీడియోని, ఎప్పుడో పెట్టాల్సింది, కాకపోతే చెప్పాను కదా నా వీడియోస్ కొంచెం లేట్గా వస్తాయి కానీ వచ్చేస్తాయి అన్నమాట. చూసేయండి, డాన్స్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇలా అయిపోయాక మళ్ళీ స్టార్ట్ చేసిర్రు అనమాట. ఇలా డాన్స్ వేస్తూ కూర్చున్నారనమాట. సారీ, కూర్చున్నారు కదా, వేస్తున్నారు. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం అనమాట. ఒకవైపు ఎండున్నా వీళ్ళకి ఆ డప్పు సౌండ్ వస్తే చాలండి, మా వాళ్ళకి అస్సలు ఆగరనమాట. ఇలా ఉంటుంది. ఈమె మా అత్త అనమాట, వేసేటామె బక్కగా ఉంది కదా. సో చూడండి మంచిగా వేస్తుంది. మా నాన్నమ్మ స్టార్ట్ చేసింది, ఆ తర్వాత ఇంకా అందరూ స్టార్ట్ చేశారనమాట. ఇక ఆమె మధ్యలో ఆమె వెళ్ళిపోయింది, ఆ తర్వాత ఇంక వీళ్ళు వేస్తున్నారనమాట. ఇంకా ఈవినింగ్ మళ్ళీ నైట్కి కోలాటం మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ మళ్ళీ అంటే ప్రాక్టీసే ఒక 2 డేస్ చేపిస్తారండి, ఆ తర్వాత స్టేజ్ మీద వేస్తారు. నేను స్టేజ్ మీద అది వీడియో తీయలేదండి ఆ రోజు, కొంచెం అర్జెంట్ వర్క్ ఉండి మేము మళ్ళీ ఊరు వచ్చేసామన్నమాట. ఫెస్టివల్ అంటే స్టేజ్ మీద వేసేటప్పటికి మళ్ళీ ఆ నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళాము, అట్లా జరిగిందనమాట. చూసేయండి. మా ఊరు ఏంటి మీకు తెలుసో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ ఫెస్టివల్ రోజు అనమాట ఇది. చూడండి మా వాడు పంచకట్టు బాగుందా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాడు కోలాట కర్రలు పట్టుకొని వేస్తున్నాడు. ఇంకా తర్వాతకి మేము అమ్మవారి దగ్గరకు వచ్చేసి ధ్వజస్తంభానికి వాటర్ పోసి ఇలా పసుపు కుంకుమలతో అలానే కొబ్బరికాయలు కొట్టామన్నమాట. ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి కూడా వెళ్ళేసి కొబ్బరికాయలు కొట్టి ఆ తర్వాత ఆటలు కోస్తారనమాట. ఇంటికి ఒకటి రెండు మూడు ఇట్లా కోస్తూ ఉంటారు. చూసేయండి.
అంటే అమ్మవారికి బలిస్తారు కదండి. సో ఎవరి ఆచారాలు వాళ్ళే కాబట్టి ఇక్కడ మొత్తం ఇస్తున్నారు. ఇక్కడ మా ఫ్యామిలీని నేను మీకు చూపిస్తాను. మా వాడు మీకు తెలిసే ఉంటాడు కదా. ఇది వచ్చేసి నేను, మా చెల్లి తీస్తుంది అనమాట వీడియో. మా పిన్ని, మా మమ్మీ, మా చిన్న, మా పెద్ద పిన్ని అండ్ వాళ్ళ మమ్మీ, మా చెల్లి. నేను క్లియర్గా మీకు మళ్ళీ చూపిస్తాను. వీళ్ళిద్దరు చూడండి మా పిన్ని ఏం చేస్తుందో, వాళ్ళిద్దరిని షేక్ హ్యాండ్ ఇప్పించుకుంటుంది. ఆ బుడ్డోడైతే అస్సలు ఉండడు అనమాట. అందువల్ల అట్లా ఎట్లనో యాక్టివ్ చేయాలనేసి ఇట్లా చేస్తుంది అనమాట. ఇంకా ఇట్లా మొత్తం అయిపోయాక ఈ ఆటలు కూడా కోస్తున్నారు. నేను చిన్న అంటే సౌండ్ ఇక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా యాడ్ చేస్తాను. మేము ఎక్కువ అంటే హడావిడి హడావిడి అయిపోయింది. పండగ అనగానే ఎవరికైనా హడావిడి ఎక్కువ ఉంటుంది కదా. సో మాది ఇలానే అనమాట. సో ఇక్కడైతే అమ్మవారికి పసుపు కుంకుమలు, తర్వాతకి ఇవి ఈ ఆటలను కోస్తారనమాట. ఫుల్ రష్ ఎక్కువ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా ఎంత రష్ ఎక్కువ ఉందో. ఎందుకంటే అందరు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ ఫెస్టివల్కి వస్తారు, కంపల్సరీ అటెండ్ అవుతారు. ఇంటికి ఒక్కొక్కటి రెండు రెండు కోస్తారనమాట. వీళ్ళందరూ బిందె ఎత్తుకొని ఉన్నది ఏంటిదంటే దాన్ని పులియగాల అంటారు. నేను ఎప్పుడైనా కుదిరితే మీకు చూపిస్తాను ఆ వీడియో కూడా తీసేసి. ఇవైతే మాకు మా నానమ్మనే చేస్తుంది. సో చాలా బాగుంటుందండి. మా ఊరి ఆనవాయితీ అంటే కంపల్సరీగా ఇంటికి ఒకటన్నా ఉండాలన్నమాట. అమ్మవారికి ఇలా ఉంటే చాలా ఇష్టం అనమాట. మా డ్రెస్ ఉన్న అంటే మా డ్రెస్ మీకు తెలిసే ఉంటుంది కదా. సో మా డ్రెస్ అన్న అంటే మా డ్రెస్లో అసలు ఏదున్నా అమ్మవారికి చాలా ఇష్టము. అలాంటి పులియగాల అనేది కంపల్సరీ మ్యారేజ్లో కూడా మాకు పులియగాల కంపల్సరీ ఇస్తారనమాట ఆడపిల్లకైతే. ఇక్కడ చూస్తున్నారా మా బాబాయ్ వాళ్ళందరూ కోపిస్తున్నారనమాట. అంటే అమ్మవారు తీసుకోవాలి మేము ఇచ్చేదాన్ని. ఒకవేళ ఇట్లా కొంచెం ఇదిలించుకోలేకపోయిందనుకో అమ్మవారికి ఇంకా ఏదో తక్కువైనట్టు మీనింగ్ అనమాట. ఇది వచ్చేసి మా ఊరి ఫెస్టివల్ అండి. మా ఊరి ఫెస్టివల్ ఇట్లా చేసుకుంటారు. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీళ్ళు మా తమ్ముడు, మా అత్త, మా పిన్ని, మా పిన్ని కొడుకు అనమాట. ఇది వచ్చేసి మా ఊరి ఆచారము అన్నీ అండి. ఫెస్టివల్ ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు వీలైనంత వరకు వీడియో తీసానండి. ఇంకా కొంచెం వీడియో అయితే నేను సరిగ్గా తీయలేకపోయానని అనుకుంటాను, ఎందుకంటే కొంచెం బిజీగా ఉంటాం కదా. ఇది వచ్చేసి మా family. Thank you for watching. Please subscribe.